నాగోడు వినండి మాజీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీసు ఆవేదన. మాజీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీస్ K Krishnamurthy Balajinagar Goud hostel సెంటర్లో ఉన్నటువంటి తన ఇంటిని శ్రీహరి అనే వ్యక్తికి బాడుగకు ఇచ్చాడు. ఈ నేపథ్యంలో శ్రీహరి గత సంవత్సరం ఆగస్టు 2024 నుంచి ఇంటి రెంటు ఇవ్వకపోగా ఖాళీ చేయట్లేదు. ఇదే విషయాన్ని సదరు యజమాని కె కృష్ణమూర్తి బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించగా సిఐ ఇది తమ పరిధిలో లేని అంశంగా కొట్టిపారేశారు. వయసు రీత్యా వృద్ధుడైన మాజీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీస్ K Krishnamurthy grievance లో ఇదే విషయాన్ని ఎస్పీ గారికి అర్జీ ఇచ్చారు. పోలీసు అధికారులు స్పందించి తనకు న్యాయం చేయవలసిందిగా మీడియా ముఖంగా కన్నీరు పర్యంతమయ్యారు.
అప్పుడు సీజనల్ ఫుడ్స్ అవి తీసుకొచ్చి షాపులకి వేసేవాడు. ఇప్పుడు ఆ ట్రక్కు బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది. ఇప్పుడు రిపేర్ అయ్యి ఇంటికాడ తీసుకొచ్చి పెట్టున్నాడు. ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏం లేదు ప్రస్తుతానికి. ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు. ఒక అతను ఎంఎస్ చదువుతున్నాడు, ఒక అతను ఇక్కడే ఉన్నాడు.
మీకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు మీకు న్యాయం
మా తరపున
ఇప్పుడు నాకు న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ చేయాలి, తటస్థ వెంటనే ఇల్లు ఖాళీ చేయాలి.
ఏం కావాలి?
వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో ఉన్నారు.
అడగండి, ఏమి చెప్తారో చూద్దాం. దాన్ని కూడా తీసుకుంటాం మేము.
పిలవండి.
పిలవండి.
ఉన్నారు వాళ్ళు అంతే, అదే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ.
మేము ఆ ఉద్దేశం ఏం లేదు సార్. ఒకటికుంటా సంవత్సరం సార్ మేము వెనక ముందుగా కట్టుకుంటా వస్తున్నాం సార్ మేము.
మమ్మల్ని వీళ్ళు ఏమి చేయలేరు, వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు.
అదేం లేదు సార్.
మీరేం చేస్తారు సార్?
కాదమ్మా, ఎన్ని రోజులు ఖాళీ చేస్తారు మీరు ఆయనకి?
నేను మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను.
ఈ నెల కల్లా చేసేస్తాం సార్. ఇల్లు ఇప్పటికిప్పుడు కంటే ఎక్కడ దొరకదు చెప్పండి సార్. మనీ ప్రాబ్లం సార్ మాకు.
అసలు బాడుగ కూడా ఇవ్వకుండా మీరు ఆయన హరాస్మెంట్ చేస్తున్నారంట కదా.
అదేం లేదు సార్, హరాస్మెంట్ ఏముంటుంది సార్, మాకు ఇబ్బంది రిక్వెస్ట్
అసలు ఇంటికాడికి వస్తే సరిగా
నిన్న
చేసుకుంటున్నాం సార్.
జవాబు చెప్పరు.
ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చున్నారు.
కాదు సార్, మేము రెంట్ కడుతున్నా కానీ కరెంటు బిల్లు కట్టలేదని ఒక నెల అంటారు.
కరెంట్.